వర్తించదు లోకంలో ఉన్న వాళ్ళతోటి. మరి ఎవరికి వర్తిస్తుంది? సహోదరులుగా ఎవడైతే పిలువబడుతున్నాడో, బాప్తిసం తీసుకుని క్రీస్తుని వెంబడించి సంఘంలో ఎవరైతే ఉన్నారో అలాంటి వాడు ఎవడైనా జారుడుగా కానీ, లోబిగా కానీ, విగ్రహారాధికుడిగా కానీ, తిట్టిపోతుగా కానీ, త్రాగుబోతుగా కానీ, దోచుకొని వాడుగా కానీ అయ్యున్న ఎడల అట్టివానితో సాంగత్యం చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయిచున్నాను.
జారుడు గాని, లోబి గాని, విగ్రహారాధకుడు గాని, తిట్టుబోతు గాని, త్రాగుబోతు గాని, దోచుకొనువాడు గాని అయ్యున్న యెడల అట్టి వానితో సాంగత్యము చేయకూడదు, భుజింపకూడదని మీకు రాయిచున్నాను.
క్రీస్తుని నమ్మి బాప్తిసం తీసుకొని తాగుతున్నాడు అనుకోండి, ఆడు ఛాయలు కూడా కాదు కదా, ఆడితో కూర్చోమంటే కూర్చోకూడదు. గుర్తుపెట్టుకోండి, రూల్ అది. క్రీస్తుని విశ్వసించిన తర్వాత, క్రీస్తులోనికి వచ్చిన తర్వాత రక్షణలో కొనసాగుతూ సంఘంలో ఉంటున్న వాడు మందుకు అలవాటు పడ్డాడు అనుకోండి, ఆడి దగ్గర కూర్చోకూడదు, నిలేసించినట్టే చూడాలి. అర్థమైందా? ఎందుకని? వాడు క్రీస్తు రక్తంలో కడగబడ్డ తర్వాత కూడా సంఘంలోకి వచ్చి కూడా వాడు చేసే పని ఏంటి తెలిసి, ఈ దుర్మార్గమైన పని దేవుణ్ణి అవమానపరిచేటట్లుగా తీసుకొస్తే దేవుడు కోపం వచ్చినట్టు తెలుసు. ఆడితోటి అలా ముఖం కూడా చూడొద్దని చెప్తున్నాడు. ఆడితో తిరగొద్దు. ఆడు ఒకవేళ జారుడా వాడి జోలికి వెళ్ళొద్దు, వాడితో భోజనం కూడా చేయొద్దు, వాడితో కూర్చుని. వాడిలో ఏదైనా ఏ పొరపాటు విషయాలైనా కనబడ్డదే హెచ్చరించండి ఒకసారి రెండుసార్లు. వాడు బ్రతుకును మార్చుకోలేదా వాడితో ఎవడ ఉండొద్దు అసలుకైనా. ఎంత కఠినమైన రూల్స్ చెప్తున్నాడో చూడండి. మనకేం తెలిసే విషయాలు? మనమేమంటాం, పాపిని ప్రేమించినప్పుడే కదా బ్రదర్ మారతాడు. ఆడు పాప ఎందుకాడు? సహోదరుడు. ఆడు పాపం చేస్తాడు, ఇంకా మారేదేముందాడు? మార్పు కొరకే వచ్చాడు సంఘంలోనికి. ఎందుకంటే ఈ మధ్యన కొన్ని కొన్ని డైలాగ్స్ వినబడుతుంటాయి మామూలుగానే. పాపం చేసాడు, పాపం ప్రేమించినాడు, పాపాన్ని ద్వేషించాలి కానీ సహోదరుని కాదు కదా బ్రదర్ అంటే ఇక్కడ మాట్లాడుతున్నాడు. ఆ లోకంలో ఉన్న వ్యక్తులను అయితే పాపం చేసినప్పుడు పాపాన్ని ద్వేషిస్తాం, వాళ్ళు ప్రేమిస్తాం. నువ్వు దేవుని దగ్గరే ఉంటూ దేవుళ్ళో ఉంటూనే ఈ పనికి మళ్ళీ పనులన్నీ చేస్తూ ఉంటున్నప్పుడు నిన్ను ఎలా సపోర్ట్ చేయమంటావు? ఖండించొద్దా? తిట్టొద్దా? చెయ్యాలి కదా. అలా లేకపోతే నువ్వేం చేస్తావు? మొత్తం అందరూ కలిసి తిరిగేస్తాడంటే నీ పని ఇది, నా పని అది అన్నట్టుగా ఉంటుంది. అప్పుడు సంఘం పాడైపోతుంది. ఎందుకన్నాడు? పులిసిన ముద్ద ఒకటైనా ఏం చేస్తుందట? పిన్నంతా పులుపు చేసేస్తుందట మొత్తం అంతాను. సామెతలు చెప్తాడు, బుక్కావాణి తైలములో చచ్చిన ఈగ ఒకటి పడ్డం వల్ల తైలమంతా దుర్వాసన కొట్టిన కదా అంటాడు. ఒక ఈగే కదా అని వదిలేసాడట. ఆ ఈగ ఏం చేసిందంటే తెలుసా? మొత్తం నూనె అంతా పాడు చేసి పడేసిందట, స్మెల్ వచ్చేలాగా. మనలో కూడా అంతే. మనలో ఉన్నటువంటి చిన్న మూర్ఖత్వం, మనలో ఉంటున్నటువంటి చిన్నది ఏదైనా దుష్టత్వం సంబంధించిన ఛాయలు ఉంటే మొత్తం బ్రతుకుని పాడు చేస్తుంది, సంఘాన్ని పాడు చేసే పరిస్థితి వస్తుంది. అందుకే నా విషయాలు చెప్పాడమాట.
ఎందుకు ఈ విషయాలు చెప్తున్నట్టే, వెలుపల వారికి తీర్పు తీర్చుట నాకెలా?
తీర్పు తీర్చుట నాకేలా? వెలుపలి వారికి
వెలుపల వారు అంటే ఎవరు? వెలుపల వారికి, బయట వాళ్ళకి తీర్పు తీర్చడం నాకేటి సంబంధం? అంటే నేను ఎలా తీర్చగలను? వాళ్ళకి తీర్చలేను. మరి హక్కు ఎవరి మీద ఉంది? ఇక్కడ చెబుతున్నాడు, వెలుపల వానికి తీర్పు తీర్చడం నాకెలా?
వెలుపలి వారికి దేవుడే తీర్పు తీర్చును గాని
వెలుపల వానికి దేవుడే తీర్పు తీర్చును కానీ మీరు లోపల వారి సంఘంలో ఉన్నవారు తీర్పు తీర్చువారు గనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి.
మీరు లోపటి వారికి తీర్పు తీర్చువారు కనుక ఆ దుర్మార్గుని మీలో నుండి వెలివేయుడి.
చూసారా ఎంత కఠినంగా మాట్లాడుతున్నాడు. ఒకవేళ దేవుళ్ళో ఉంటూనే ఈ వివేకాన్ని ఉపయోగించుకోకుండా పాపాన్నే చేస్తూ పరుగులు పెడతాననుకో, అలాంటి వాడిని కట్ చేసేయండి, ఇంకా ఉండొద్దు. ఎందుకని ఇంత కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడంటే క్రీస్తు వచ్చేటప్పటికి సంఘం మలినం లేకుండా ఉండాలి. ఎందుకంటే మలినం లేకుండా కడుక్కుని వెళ్ళాడు ఆయన. అది డాగైనా మచ్చైనా కలంకమైన మరి అట్టిది ఏది లేకుండా క్రీస్తు తన రక్తం చేత ఉదకంతో స్నానం చేయించినట్లుగా వాక్యంతో మనల్ని అందరినీ కడిగాడు. కడిగి పవిత్రపరుచుకుని తన ఎదుట పరిశుద్ధులుగా నిర్దోషులుగా నిలబెట్టుకున్నాడు. నిలబెట్టుకున్న ఈ స్థాయిని పోగొట్టే స్థితికి రాకూడదు అనుకుని కాపరిగా మనల్ని పెద్దలుగా కొంతమందిని విశ్వాసులు నిలబెట్టి పరిశుద్ధాత్ముని కాపరిగా నిలబెట్టి మనల్ని అందరినీ నడిపిస్తున్నాడు. క్రీస్తు వచ్చే సమయానికి కడుక్కున్న భార్యని కడుక్కున్నట్టుగానే మనం ఉండాలి. పరిశుద్ధంగా తయారు చేసుకున్నటువంటి తన భార్యని పరిశుద్ధంగా ఉంచేటట్లుగానే మనం చేసుకోవాలి. మలినమైన పద్ధతిలోకి వెళ్ళామనుకున్న అందరికీ దెబ్బలు తగులుతాయి. ఇందులోనూ చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ పరిస్థితుల్లోనూ.